ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ గురించి మీకు తెలుసా? ఇది మీకు గుండెకు శ్రీరామ రక్షలాగా. నార్మల్గా మనం ఈ వ్యాక్సిన్ కనుక ఎవ్రీ ఇయర్ తీసుకుంటే మీకు హార్ట్ అటాక్ రిస్క్ అనేది 26% తగ్గుతుంది. అదే ఆల్రెడీ హార్ట్ పేషెంట్స్లో కనుక ఈ వ్యాక్సిన్ ఇస్తే వాళ్ళకి హార్ట్ రిలేటెడ్ మోర్టాలిటీ అనేది 45% తగ్గుతుంది. సో నార్మల్గా మనకి ఈ బ్లడ్ వెజల్స్లో ఈ ఒక బ్యాక్టీరియా బయోఫిల్మ్ అనేది ఫామ్ అయి ఉంటుంది. అది ఇనాక్టివ్ స్టేట్లో ఉంటుంది. ఎప్పుడైతే ఇలాంటి ఇన్ఫ్లుయెంజా లాంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయో ఈ బ్యాక్టీరియా ఇన్ఫ్లమేషన్ అనేది స్టార్ట్ అయ్యి మనకి హార్ట్ బ్లాక్స్ అనేది వస్తుంది. సో ప్రతి 56 మందికి మనం వ్యాక్సిన్ ఇస్తే ఒక మేజర్ హార్ట్ అటాక్ని మనం తగ్గించగలం. సో ఎవరైతే ఇన్ఫ్లుయెంజాతో హాస్పిటల్లో అడ్మిట్ అవుతారో వాళ్ళలో ఆల్మోస్ట్ ప్రతి 8 మందిలో ఒకరికి హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వరకు మన అందరికి తెలిసింది ఏంటంటే షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసుకుంటే గుండెకి మంచిదని. ఇప్పటి నుంచి మనం ఆలోచించాల్సింది ఏంటంటే మీకు కానీ మీ ఫ్యామిలీలో మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఈ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ గురించి అవేర్నెస్ పెంచండి. ఎవ్రీ ఇయర్ ఈ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ తీసుకుంటే మనకి heart attack or heart problems వచ్చే రిస్క్ చాలా వరకు తగ్గిపోతుంది. సో ఈ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ అనేది చిన్నపిల్లల నుంచి ఏజ్ లిమిట్ ఏముండదు, ఎంత పెద్దవాళ్ళైనా తీసుకోవచ్చు సేఫ్గా. ఇన్ఫ్లుయెంజా ఇన్ఫెక్షన్ నుంచే కాపాడడమే కాకుండా మనకి ఈ హార్ట్ అటాక్స్ నుంచి కూడా కాపాడుతుంది. ఇది కేవలం ఒక 800 నుంచి 1000 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కనుక మనం తీసుకుంటే మనకి కానీ మనకి తెలిసిన వాళ్ళకి కానీ ఈ heart attack or heart risk నుంచి మనం కాపాడగలిగిన వాళ్ళం అవుతాం.